హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మొన్న శుక్రవారం కువైట్ సిటీ మాల్యాకి అయితే వెళ్ళాము చర్చికి, కోత పండుగ అని. కోత పండుగ వీడియో చేద్దాం అనుకున్నాం కానీ మేము వెళ్ళబోతుకే అంతా అయిపోయింది. మేము అన్నీ తిరిగి తిరిగి మంచినీళ్ళు అయితే దాహం వేసి మంచినీళ్ళు కొన్ని మంచినీళ్ళు తాగి రిలాక్స్ అయ్యి మేమైతే మొత్తం తిరిగి అప్పుడు ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇది ఏంటంటే కువైట్ సిటీ మాల్యాలో బీచ్లో బీచ్ దగ్గర ఉన్న ఒక పార్క్ ఇది. కువైట్ సిటీలో ఫస్ట్లో ఇలా ఉండేవటండి డాబాలు ఈ మోడల్లోనే. ఇప్పుడంటే పెద్ద పెద్ద సిటీ అయిపోయింది కానీ అప్పుడైతే ఇలాగే ఉండేవట. ఇవంతా చూసి సాయంత్రం మాటలు కువైట్ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసి తెచ్చుకొని ఇక్కడే సరదాగా గడిపి వెళ్తూ ఉంటారు. మన ఇండియా వాళ్ళు ఇంకా వేరే వేరే దేశాల వాళ్ళు కూడా వస్తూ ఉంటారు నెలకు ఒకసారి చుట్టీకి వచ్చినప్పుడు. చూడండి, నేను లక్ష్మి కుమారక్క వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాము. చూడండి, ఎలాగైతే కువైట్ సిటీ మాల్యా బీచ్ ఒడ్డునైతే ఉంటుంది ఈ పార్కు. చూసారు కదండి పార్కుని. నేనైతే పూర్తిగా తీయలేకపోయాను. నేనైతే first time video YouTube channel start చేశాను కాబట్టి నాకు వీడియో అయితే క్లారిటీగా వచ్చిందో లేదో అయితే నాకు తెలియడం లేదు. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్క్ నుంచి అయితే మేము అటువైపు వెళ్తే గ్రాండ్ సైడ్ అయితే వెళ్ళిపోతున్నాము. ట్రాఫిక్ అయితే కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఆగిపోవాల్సి వచ్చింది. నేను, లక్ష్మీ కుమారి, ఆ తమ్ముడు కూడా మేమైతే ట్రాఫిక్ సిగ్నల్ అయితే వేసే వేసేదాకా అక్కడే ఉన్నాము. మీకు పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదండి, అక్కడికైతే వెళ్ళాలి మేము. అటు సైడ్ రోడ్ అయితే దాటేసాము. ఇటు సైడ్ రాబోతుకైతే మళ్ళీ ట్రాఫిక్ ఎక్కువగా ఉందని అయితే ఐదు నిమిషాలు ఆగిపోయాము సిగ్నల్ వేసేదాకాని. సిగ్నల్ అయితే వేసినట్టున్నారు, అందుకే కొంచెం కార్లు తక్కువగా రావడం వల్ల అయితే మేమైతే రోడ్డు దాటేసాము. ఈ కనిపిస్తున్న బిల్డింగ్ అయితే చర్చ్ అండి, ఈ పక్క సైడ్ ఉంది, మీరు ఇందాక చూసే ఉంటారు. ఇదిగో ఇదేనండి, ఈ పక్క కొంచెమే కనిపించింది, సరిగ్గా తీయలేకపోయాను. నెక్స్ట్ ఏమో ఈ ఈ బీచ్ దగ్గర నుంచి అటు సైడ్కి గ్రాండ్ సైడ్కి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ ఉంటుంది, మన ఇండియా వాళ్ళకి సంబంధించిన బ్రిడ్జ్ అదేనండి. ఇది కనిపిస్తున్న బ్రిడ్జ్ మన ఇండియా వాళ్ళకి ప్రత్యేకంగా కట్టారు. ఇది ఒకటి, ఇంకొకటి ఉంది రీసెంట్గా కట్టారు. అదైతే నేను పాత వీడియోలో అయితే పెట్టాను, మీరు చూసారు, మీరు చూ చూడండి ఇదైతే ఇండియా వాళ్ళకి సంబంధించిన బ్రిడ్జ్. ఇప్పుడు గ్రాండ్ వైపు వెళ్ళాలి. క్రిస్మస్కి అయితే బట్టలు కొనుక్కుందామని అయితే వెళ్ళాము, కొనేసుకున్నాము. అక్క అయితే వాళ్ళ అబ్బాయికి ఒక చైన్ తీసుకుంది, తను కూడా తీసుకుందాం అనుకుంది గోల్డ్, కానీ ఈ పరిస్థితుల్లో అయితే గోల్డ్ కొనుక్కోలేకపోయాము. ఇది పోలీస్ స్టేషన్ అండి, Kuwait city Mallya police station. ఇది గోల్డ్ అయితే తీసుకోలేకపోయింది, కానీ రోల్డ్ గోల్డ్ అయితే తీసుకుంది. రోల్డ్ గోల్డ్ నెక్లెస్ అయితే తీసుకుంది. నాకు కూడా ఒకటి నచ్చింది, కానీ తీసుకోలేదు డబ్బులు లేక. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందామని. మరి ఇంతేనండి సంగతులు. మరొక వీడియోతో అయితే మేము కలుస్తాను. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నాకు ఆఖరిన అయితే ఒక పూసల దండ అయితే చాలా బాగా నచ్చింది, కానీ నేను వేసుకోను కదా అని ఎక్కువగా తీసుకోలేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.